ఇంట్లో ఉన్నాము. కొడుకు పిల్లలు, సన్న పిల్లలు ఇద్దరికి అమ్మ ఒడి వల్ల సన్న పిల్లలు ఇండ్లు కానీ లేవు మాకు. కరెంటు మీటర్లు నాలుగు పడినాయి, నాలుగు ఇండ్లు నాలుగు మీటర్లు పడినాయి, ఏమి లేవు మాకు. మక్కలు ఇంట్లో ఉన్నాం, నలభై ఏళ్ళు అయింది ఈ ఊరికి వచ్చి, ఒక ఇండ్లు లేవు, ఒక సెంటు స్థలం లేదు. నాకు జగన్ ఇచ్చింది అప్పుడు కురుగుంట కల్లా, అది కోర్టుకు పడేసి లేదు. ఈ ఆడే కానీ మాకు ఒక సెంటు స్థలం లేదు. పిల్లలకి అమ్మఒడి వల్ల మా పిల్లలకి నాలుగు మీటర్లు నాలుగు ఇండ్లు ఉన్నాయని
అమ్మఒడి కాదమ్మా, తల
తల్లికి తల్లికి వందనం పల్లె.
తల్లికి వందనం.
ఏం సార్ అంటే మీకు నాలుగు నాలుగు మీటర్లు పడినాయి, మీకు నాలుగు ఇండ్లు ఉన్నాయి అంటున్నారు ఈ సచివాలయం వాళ్ళు. ఎట్లా దయచేసి చూడండి సార్, మాకు ఏమీ లేవు, మా పిల్లలకి మీటర్ ఏంది లేదు. మళ్ళీ ఇప్పుడు అడుగుతుంటే అక్కడ విజయవాడికి పోయి రాదమ్మా, ఇవి మేము మా చేతుల్లో లేదు, ఎవరు ఏ నాలుగు ఇండ్లు ఉన్నాయి నాలుగు మీటర్లు ఉన్నాయని అన్నారు సార్, మాకు ఏంటివి లేవంటే విజయవాడ పోయి రాళ్ళమ్మా ఈ మధ్యలో కదా అవి అంటున్నారు. ఏదో దయచేసి చూడండి సార్, మా పిల్లలకి ఏమీ లేవు, కూలి పని చేసుకుంటాడు.
ఏం పేరు?
మహమ్మద్.
నాకు పింఛని రాలేదు సార్. చౌడు ఉంది మాకు. ఏం తినాలి సార్ మేము? ఏం తినాలి సార్ మేము?
గట్టిగా
మా ఆయన లేడు సార్, అందుకే నాకు పింఛని రాలేదు. ఎట్లా గట్లా వచ్చేటట్లు సార్.
సోనియా వికలాంగులు, మాటలు రావు, ఏం చేసుకోదు, నేనే చేయాల, నేనే స్నానం చేయాల, నేనే నీళ్ళు వేయాల, నేనే భూ పెట్టాల, వికలాంగుల బడి పంపిస్తాను. ఇప్పుడు నోటీస్ వచ్చింది, మీకు పింఛని క్యాన్సిల్ చేసినాము అని.
ఎన్ని రోజులు అయ్యి పెంచి నోటీస్ వచ్చి మీకమ్మా?
ఇప్పుడే వారమైంది.
ఎవరిచ్చినారు? ఎవరిచ్చినారు ఈ నోటీస్ మీకు?
ఇల్లే సచివాలయం వల్ల.